ప్రముఖ పారిశ్రామికవేత్త అనిల్ అంబానీపై మార్కెట్ల నియంత్రణ సంస్థ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ బోర్డ్ ఆఫ్ ఇండియా సెబీ ఐదేళ్ల నిషేధం విధించింది నిధుల మల్లింపు కేసులో అనిల్ అంబానీపై ఐదేళ్ల పాటు నిషేధంతో పాటు ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ జరిమానా విధించినట్లు సెబీ వెల్లడించింది అనిల్ అంబానీ తన అనుబంధ సంస్థలకు రుణాల రూపంలో రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ లిమిటెడ్ ఆర్హెచ్ఎఫ్ఎల్ నిధులను మళ్లించారని సెబీ తమ నివేదికలో ఆరోపించింది అందుకోసం కంపెనీకి చెందిన కీలక అధికారులతో కలిసి కుట్ర పన్నారని పేర్కొంది ఆర్హెచ్ఎఫ్ఎల్ డైరెక్టర్ల బోర్డు నిలువరించే ప్రయత్నం చేసినప్పటికీ వాటిని యాజమాన్యం బేఖాతరు చేసినట్లు తెలిపింది అనిల్ ప్రభావంతో కీలక అధికారులు కావాలనే నిబంధనలు అతిక్రమించారని ఆరోపించింది దీంతో సెక్యూరిటీస్ మార్కెట్ల నుంచి అనిన్ను ఐదేళ్ల పాటు నిషేధించింది లో కీలకంగా వ్యవహరించిన మాజీ అధికారులు మరో ఇరవై నాలుగు సంస్థలకు నిషేధాన్ని వర్తింపజేస్తున్నట్లు వెల్లడించింది సెక్యూరిటీ మార్కెట్లతో సంబంధం ఉండే ఎలాంటి కార్యకలాపాల్లోనూ పాల్గొనవద్దని ఆంక్షలు విధించింది ఏ నమోదిత కంపెనీ సెబీలో రిజిస్టర్ అయిన మధ్యవర్తిత్వ సంస్థల్లో డైరెక్టర్ సహా ఎలాంటి కీలక పదవుల్లో ఉండొద్దని ఆదేశించింది అటు రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ ను సైతం సెక్యూరిటీ మార్కెట్ల నుంచి ఆరు నెలల పాటు నిషేధించింది ఆరు లక్షల రూపాయల జరిమానా విధించింది